హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మునగాకు తెలగపిండి కూర. ఈ మునగాకు తెలగపిండి కూర హెల్త్కి చాలా మంచిదండి. వెల్లుల్లిపాయ గుడ్లు వేసుకుని వండుకుంటే బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి బ్లడ్ పడుతుంది. తెలగపిండి అంటే నువ్వు పిండి అండి. నువ్వులు నూనె తీసేసిన ఈ పిట్టుతోటి మనం తెలగపిండి కర్రీ చేసుకుంటాము. ఈ మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం ఇంతకుముందు రెండు రెసిపీలు అయితే మన ఛానల్లో పెట్టాము, మునగాకు పకోడీ, మునగాకు పప్పు వేసి. ఈ మునగాకు వల్ల వచ్చే ఉపయోగాల గురించి ఆ రెసిపీస్లో అయితే చెప్పుకున్నామండి. తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఆ రెసిపీస్ అయితే ఉంటాయి. తర్వాత ఈ మునగాకుని మనం శుభ్రంగా నీట్గా కాడలు లేకుండా తీసుకోవాలి. ఈ మునగాకు మన హెల్త్కి చాలా మంచిదండి. మునగాకుని మనం వారానికి రెండు సార్లైనా మూడు సార్లు అయినా తిన్నా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదన్నమాట. చాలా మంచిది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బ్లడ్ పడుతుంది, జుట్టు ఊడటం కూడా తగ్గుతుందన్నమాట. ఈ మునగాకు చాలా వేడి చేస్తుందండి. అలాగే తెలగపిండి వల్ల కూడా మన హెల్త్ బాడీకి చాలా వేడి చేస్తుంది. ఈ రెండు కలిపి వండుకున్నామంటే చాలా మంచిది. అలాగే చిన్న వయసు పిల్లలకి డేట్స్ త్వరగా వచ్చేస్తాయి కదండి, అలాంటి పిల్లలకి మనం ఈ తెలగపిండి కూరని వండి పెట్టామంటే నడుము నొప్పులున్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్యూర్ అవుతాయి అన్నమాట. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళైనా ఆడవాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవచ్చు ఈ మునగాకు తెలగపిండి కూరని. మనకి పిల్లలు పుట్టిన తర్వాత బాలింత కూర వండుతారు కదండి, ఆ టైంలో ఈ మునగాకు తెలగపిండి కూర ఎక్కువగా పెడతారనమాట వేడి చేయాలని. ఆ టైంలో మనకి బ్లడ్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి వారానికి రెండుసార్లు ఈ మునగాకు తెల్లపిండి కూర వండి పెడతారండి బ్లడ్ పట్టాలని. ఆషాఢ మాసం కూడా వచ్చేసిందండి. ఆషాఢ మాసం స్పెషల్ అంటే పప్పు మునగాకు, మునగాకు తెలగపిండి ఏదైనా వండుకోవచ్చు. మునగాకుని వారానికి రెండు సార్లు ఖచ్చితంగా వండుకుంటారండి ఆషాఢ మాసంలో. ఇది తినాలి అని చెప్పి మునగాకుని శుభ్రంగా చేసుకున్న తర్వాత కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఇలాగ ఒక స్ట్రైనర్లో వేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రెండు కప్పులు వాటర్ని వేసుకున్నాను. కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం వేసుకోవటం వల్ల ఈ తెలగపిండి కూర మంచి కలర్ వస్తుంది. టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి. తెల్లపిండి కూర మంచి రుచి వస్తుంది బెల్లం ముక్క వేసుకోవటం వల్ల. ఇవన్నీ వేసుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత వాటర్లో మనం కట్ చేసి పెట్టుకున్న మునగాకును వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని వెల్లుల్లిపాయ గుడ్లు ఒక పది నుంచి పదిహేను వరకు ఒలుచుకుని వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి తెలగపిండిని హాఫ్ కప్ నేను వేసుకుంటున్నాను. ఇలా చేతితో స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఒకే చోట వేసేస్తే కనుక ఉండ కింద కట్టేస్తుంది. ఇలా వేసుకొని మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి.
కొంచెం కూడా వాటర్ ఉండకూడదన్నమాట. అప్పటి వరకు కూడా మనం కదపకుండా అలాగే చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఎక్కడ వాటర్ లేకుండా చక్కగా ఉడికిపోయింది. ఇంకొకటి ఏంటంటే మనం మునగాకుని ముందుగానే వేసేసుకోకూడదండి, లాస్ట్ మినిట్లో వేసుకుంటేనే బాగుంటుంది. ముందే వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకున్నామంటే చేదు వచ్చేస్తుందన్నమాట. తర్వాత మనం వెల్లుల్లిపాయ గుడ్లు కూడా ఉడికిపోయినాయి కదండి. ఈ వెల్లుల్లిపాయ గుడ్లని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ తెలగపిండి అంతా కూడా ఎక్కడా ఉండలు లేకుండా గరిటతో బాగా మెదుపుకోవాలి. ఆ టైంలో వెల్లుల్లిపాయ గుడ్లు చిరిగిపోతాయండి, బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి. అందుకని చెప్పి నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా మనకి ఎక్కడా ఉండలు లేకుండా గరిటతో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి తెలగపిండి కూర పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇది పూర్వీకుల రెసిపీ అండి. పాతకాలంలో అయితే మన పూర్వీకులు తెలగపిండి అచ్చులు తెచ్చుకొని రోట్లో వేసి దంచుకొని పొడి చేసుకుని వండుకునేవారంటండి. ఇప్పుడైతే మనకి గానుగ దగ్గరే ఇలా పొడి చేసి ఇచ్చేస్తున్నారనమాట. కానీ అచ్చులు తెచ్చుకుని దంచి పెట్టుకున్న తెల్లపిండి కూర అయితే చాలా బాగుంటుందంటండి. టేస్ట్ అయితే బాగా వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ తెలగపిండి అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కడా కూడా వాటర్ లేదనమాట. ఈ తెలగపిండి కూరని పక్కకు తీసేసుకుని అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. గానుగ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలని బాగా దంచుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ గుడ్లు అలాగే ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ గుడ్లు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ తెలగపిండి కూరని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుకుంటారండి. కొంతమంది అయితే ముందే ఇలా తాలింపు పెట్టుకుని వండుకుంటారు. కానీ ముందుగా ఉడికించుకున్న తర్వాతే తర్వాత తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం వామ్టాలండి. ఇవి పాతకాలంలో బాగా వాడేవారంట తాలింపులకి, ఇప్పుడైతే దొరకట్లేదు. కానీ ఇవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపులన్నీ కూడా మనం చిన్న మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ తెలగపిండి కూరని ఈ తాలింపులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఒక రెండు నుంచి ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అవటం వల్ల తెలగపిండి కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఈ తెలగపిండి కూరలో గానుగ నూనె వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ తెలగపిండి కూరని నా స్టైల్లో నేను ఎలా వండుకుంటానో చూపించానండి. మీరు ఎలా వండుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఒక కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.